ఆయన ఏమన్నాడంటే, ఓ ఇంకా కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో ఉన్నాయా అండి అని చెప్పేసి అన్నాడు. అంటే ఏంటండి అంటే, ఎక్కడైనా అంతా వాళ్ళు కూడా కమ్యూనిస్టులు కూడా మారిపోయారట కదా, అంతా కొంతమంది క్యాపిటలిస్టులు కూడా అయిపోయారట కదా, కొంతమంది అంటే మేము అట్లా కాదండి, మేము ఇట్లా విప్లవ పార్టీ, మాది ఫలాని ఖమ్మం ప్రాంతం, ఇట్లా మా ఫలాని గుమ్మడి నరసయ్య గారు మేమంతా ఇట్లా పనిచేస్తామండి, మాది ఇట్లా ఆ పార్టీ సిపిఐ సిపిఎం పార్టీలు వేరండి, మేము వేరని చెప్పేసి అంటే ఆయన సిపిఎం ప్రజాపంథా అని చెప్తే, ప్రజాపంథా అది కొంచెం ఖమ్మం ఆ ప్రాంతంలో వినపడుతుందండి అప్పుడప్పుడు అని చెప్పేసి అని అనుకొచ్చాడు అన్నమాట. అంటే ఇట్లా ఉన్నటువంటి పరిస్థితి మనం గమనిస్తే వందేళ్ళు ఎప్పుడు అప్పుడే కొత్త కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడ్డా ప్రజలలో కమ్యూనిస్ట్ పార్టీ అనేటటువంటిది ఒక రష్యాలో విప్లవం వచ్చింది, అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు సాధించింది, అట్లా మొత్తంగా కూడా ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ అవసరం ఉందని చెప్పేసి అని ఆలోచించే పరిస్థితి అంటే ఇవాళ ఏ పరిస్థితి ఉందంటే అలాంటి ఎప్పుడైతే బిగినింగ్లో ఉందో ఈ 100 సంవత్సరాల తర్వాత కూడా అదే స్థితిలో మనం ఉన్నటువంటి స్థితి మనం కనపడుతుంది. తర్వాత విభజనలకు సంబంధించి చూస్తే కమ్యూనిస్ట్ పార్టీలు అర్థం ఏముంది విభజనలకి అంటే ఎట్లాంటి పరిస్థితి అంటే ఇవాళ సిపిఐ సిపిఎంలు వేరు వేరు ఉండాల్సినటువంటి పరిస్థితి ఏముంది? వేరు పార్టీలుగా ఇద్దరిలో ఏమి కార్యక్రమంలో తేడా ఉంది, ఇద్దరి విప్లవ దశలో తేడా ఏముంది, ఇద్దరి ఇరు పార్టీలకు సంబంధించినటువంటి ఏది పందాలో ఏం తేడా ఉంది? పార్లమెంట్ పందాయే కదా, మరి ఎందుకు వేరు విడిగా ఉంటున్నారు? కొత్త చిన్న చిన్న ఆచరణాత్మక సమస్యల్లో నాయకుల మధ్య వచ్చేటటువంటి విభేదాల్లో ఈగోలు, తర్వాత ఈ రకమైనటువంటి స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు, కొంతమంది నాయకుల పక్కన కార్యకర్తలు చేరగానే వేరే పార్టీ పట్టు పెట్టుకునేటటువంటి యొక్క స్థితి తప్ప ఏముంది? విభజన గురించి ఈ మధ్యకాలంలో అవసరం ఉండి చరిత్ర చదివితే ఒక రెండు సందర్భాలను నాకు విభజించడానికి కారణం అనిపిస్తుంది. ఒకటి 1969లో ఎంఎల్ పార్టీ ఏర్పడినప్పుడు, సిపిఐఎంఎల్ పార్టీ ఏర్పడినప్పుడు ఒక సందర్భం పార్లమెంట్ పందా నుంచి తర్వాత కార్యక్రమంలో తేడా, పందాలో తేడా అప్పుడు కనపడదు. తర్వాత మళ్ళీ మనం ప్రజాపందా పెట్టుకునేప్పుడు అంటే 2022లో మన ప్రజాపంథా ఫిబ్రవరిలో ప్రజాపంథా పెట్టుకునేప్పుడు మాత్రమే కొంత ఏరు పార్టీగా ఉండటానికి మౌలికమైనటువంటి అంటే ఈ వ్యవస్థ గురించి అర్థవసాత భూస్వామ్య వ్యవస్థ నుంచి పెట్టుబడిదారీ వ్యవస్థకు మారిందని, తర్వాత పందాలు కూడా దీర్ఘకాల ప్రజాయుద్ధ పందా కాకుండా మనం సాయుధ తిరుగుబాటు ద్వారానే విప్లవం వస్తుందని చెప్పేసి అని మౌలికమైనటువంటి ఈ రెండు సందర్భాలు తప్ప చీలిపోవడానికి ఏం కారణాలు లేవు. ఇంకో పక్క ఈ యొక్క చీలికల్లో కూడా విప్లవోద్యమం వచ్చిన తర్వాత చీలికలు అనేటటువంటి చాలా చీప్గా తయారైపోయి మొత్తానికంటే ఒక రకమైనటువంటి నిష్క్రియాపరత్వంగా పనికి రాకుండా పోయేటటువంటి పరిస్థితి ఏర్పడుతున్నాయి. కాబట్టి అదేవిధంగా మితవాదం, అతివాదం గురించి కూడా ఇప్పుడు భార్గవ్ గారు వివరిస్తారు. మీ అందరూ కూడా శ్రద్ధగా వినాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు.